Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. మే పద్నాలుగో తారీఖు రాత్రి వృషభ రాశి నుండి మిథున రాశిలో గురు సంచారం ప్రారంభమవుతుంది. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన గురువు మీనరాశి వారికి చతుర్థ స్థానంలో సంచారం రజితమూర్తిగా సంచారం ప్రారంభిస్తున్నాడు. దీనివల్ల ఈ సమయంలో మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది దాకా కూడా శ్రమకు తగ్గ ఫలితం ఉంటుందని చెప్పవచ్చు. ఎంత శ్రమ చేస్తే అంత ఫలితాలు పొందగలుగుతారు. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా పంచమ భావంలో రజ స్వర్ణమూర్తిగా ఉండటం వలన సంతానానికి సంబంధించిన విషయాలు అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే సజ్జన సాంగత్యం లభిస్తుంది. ధనాభివృద్ధి కూడా చక్కగా కనిపిస్తుంది. డిసెంబర్ ఐదు నుంచి రెండు ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా చతుర్థ స్థానంలో తిరిగి తామ్రమూర్తిగా ఉండటం వల్ల కొంచెం మానసిక చికాకులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం అంతా గురువు అనుగ్రహించాలంటే కనుక మీనరాశి వారు ప్రతిరోజు గురు మంత్ర జపం చేసుకోవడం వలన చాలా అనుకూలం.